తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే కోడిగుడ్లతో జున్ను కూర చేస్తున్నానండి. ఈ కూరకి కావాల్సినవి అన్నీ చూపిస్తానండి. నాలుగు కోడిగుడ్లు అండి, ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక ములక్కాడ ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక కప్పు ఏమో ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. కొద్దిగా కూరకు సరిపడి అంటే ఒక అరకప్పు జీడిపప్పు. ఎంత తయారీ విధానం అంతా చూపిస్తానండి. మరి మరి ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
నాలుగు కోడిగుడ్లు చితగొట్టండి. సొనంతా ఇలాగ ఒక కప్పులో వేసేసుకోవాలి. కప్పులో వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, కారం కొద్దిగా వేసేసి బాగా గిలకొట్టేసుకోవాలి. కోడిగుడ్డు సొనలో సాల్టు కారం కలిసిలాగా కలిపేసుకోవాలి. గుడ్లు సొనంతా ఇలాగ సాల్టు కారం అంతా కలిసిలా కలిపేసుకుని ఇలాగా ఒక చిన్న బాక్స్లో వేసేసుకోవాలి. కోడిగుడ్డు సొనంతా బాక్స్లో వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ సైజు పాత్ర పెట్టి ఒక గ్లాసు వాటర్ పోయాలండి. గిన్నెలో గ్లాసు వాటర్ పోసి కోడిగుడ్డు సొన ఈ బాక్స్ వేసాను కదండి, ఆ వాటర్లో బాక్స్ పెట్టేసి మూత పెట్టేయాలి. ఒక పది నిమిషాలు అలా వదిలేస్తండి. స్టవ్ సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచితే ఆవిరి మీద ఉడికిపోతాయండి. కోడిగుడ్డు సొన ఉడికిపోతుంది. కోడిగుడ్డు సొన ఉడికిపోయిందేమో చూస్తానండి. ఉడికిపోయిందండి. ఉడికిందో లేదో ఇలాగ చాకుతో కోస్తే మధ్యలో సొన లేకుండా గట్టిగా అయిపోవాలి.
చూడండి, అంటుకోవట్లేదు కదా, ఉడికిపోయింది. చూడండి, ఈ రకంగా గట్టిగా ఉడికిపోవాలి. అది చల్లారిన తర్వాత ముక్కలు చేసుకోవాలి. కోడిగుడ్డు సొనంతా ఉడికిపోయిందండి. ఈ రకంగా ఉడికిపోయిన తర్వాత చల్లారిన తర్వాత మనం ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ప్లేట్లో తీసేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ఉడికిన తర్వాత ఇంకా కూరలో ఉడికిన తర్వాత ఇంకా ఉబ్బినట్టు అవుతుందండి, కొంచెం గుల్లబడిపోతుంది ముక్క. అందుకని ఇంకా చిన్న సైజే కోసుకుంటే బాగుంటుంది. చూడండి, ఈ రకంగా కట్ చేసేసుకుని ముక్కలు జిన్నులాగే ఉంది చూడండి, అందుకే కోడిగుడ్డు జిన్ను అన్నారు. చాలా బాగుంటుందండి ఈ రకంగా. అత్మానం కోడిగుడ్డే వండుకోలేం కదా, అత్మానం కోడిగుడ్లన్నా పిల్లలు అంత ఇష్టంగా తినరు. ఇలా వెరైటీగా వండుకుంటే కొంచెం పిల్లలు కూడా ఇష్టపెడతారు తింటారు. చూడండి, ఈ రకంగా కోసేసుకుని కూర వండుకోవాలి. స్టవ్ మీద ఇదిగో ఈ సైజు పాత్ర పెట్టుకునండి. అది వేడెక్కిన తర్వాత ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మినపప్పు, ఒక ఐదారు ఎల్లుల్లి రేకులు చెదగొట్టేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర. తాలింపు సరుకులు అన్నీ ప్రతి కూరకాయ మామూలే కదండి, అలాగే వేసేసుకోవడమే. తాలింపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు కాస్త వేగాక, దోరగా వేగాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ రకంగా వేగాక కొద్దిగా కలర్ మారుతుంది కదా, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగానే కొద్దిగా పసుపు, సాల్ట్ అండి ఒక అర టీ స్పూన్ సరిపోతుంది. కూర ఉడికాక చాలకపోతే అప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక అర టీ స్పూన్ కారం. ఇవన్నీ వేసిన తర్వాత కాస్త అటు ఇటు కలుపుకుని ఉప్పు కారం ఇవన్నీ ఉల్లిపాయ ముక్కలు పట్టేలా కాస్త కలిపేసుకుని అటు ఇటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకో. స్టవ్ సిమ్లో పెట్టేసండి. మూత పెట్టేస్తే ఉల్లిపాయ టమాటా అంతా మగ్గుతుంది. ఉల్లిపాయ టమాటా ముక్కలు మగ్గిపోయినాయేమని చూస్తానండి. ఉల్లిపాయ టమాటా అన్నీ ముక్కలన్నీ మగ్గిపోయినాయి. ఈ రకంగా మగ్గిన తర్వాత కొద్దిగా ఓ పావు టీ స్పూను మసాలా పొడి, పావు టీ స్పూను ధనియాల పొడి వేసుకుని సమానంగా కలిపేసి, ఇప్పుడు ములక్కాడలు ముక్కలు కోసి పెట్టాను కదా, ఈ ముక్కలు కూడా వేసేసుకో. ఈ కోడిగుడ్డు ఉడికిన ముక్కలు కట్ చేసాను కదా, ఈ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అంతా కలిసిన తర్వాత స్టవ్ సిమ్లోనే ఉంచి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. కూరలు మగ్గిన తర్వాత అప్పుడు ఎసరు పోసుకో. కూర అంతా ఈ రకంగా మగ్గాలండి. శుభ్రంగా ఎసరంతా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కోడిగుడ్డు ముక్కలు, ములక్కాడ అంతా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా ఒక కప్పు వాటర్ పోసుకుని సిమ్లో పెట్టేస్తే ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ రకంగా ఉడికితే మీకు కూర టేస్ట్ వస్తుంది. చూసారా? ఇప్పుడు ఈ పోసిన ఎసరికే ములక్కాడ ముక్క అది ఉడికిపోతుంది. స్టవ్ ఐలోనే పెట్టి మూత పెట్టేది. ఒక ఐదు నిమిషాలు ఉంచితే ఆ ఎసరంతా లాగేస్తుంది. కూర అంతా ఉడికిపోయిందేమో చూస్తానండి. చూడండి, ఎసరంతా లాగేసింది, మనం పోసిన ఎసరు కూడా లాగేసింది. ఈ రకంగా ఉడికితే మనకి కూర బాగుంటుంది. నీరు నీరు కింద లేకుండా ఇలా పొడి పొడిలాడినట్టుంటే కూర బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో? ఇది కాస్త చల్లారిన తర్వాత బౌల్లోకి తీసేస్తాను. కూర చల్లారిపోయిందండి, బౌల్లోకి తీసేస్తాను.
కోడిగుడ్డుతో జున్ను కూర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు ఇలాగా. ఎప్పుడు గుడ్డు పలంగానే కాకుండా ఇలా రకరకాల వెరైటీలు చేసుకోవచ్చు. ఈ రకంగా అయితే చాలా బాగుంటుందండి. పైన కాస్త కొత్తిమీర వేసుకో. బాగుందండి, నచ్చిందండి మీకు? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? Thank you.